Welcome to Praja TV Telugu. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
Happy Christmas. Merry Christmas. Happy Christmas. Merry Christmas.
Happy Christmas.
చిన్న చిన్న.
Okay sir, thank you.
వేదిక అలంకరించిన పాస్టర్లు, మన ఎస్సీ సెల్ స్టేట్ డైరెక్టర్ కుమారం గారికి, పాస్టర్ల గారికి, ఈ కార్యక్రమానికి కేక్ కట్ కార్యక్రమానికి చేసిన క్రిస్టియన్ సోదరి సోదరి మనులందరికీ కూడా పేరు పేరున క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ క్రిస్మస్ పండుగ చాలా శ్రేష్టం. ఇది యావత్ భారతదేశమే కాదు, ప్రపంచ దేశాల్లో కూడా ఈ క్రిస్మస్ పండుగ ఘనంగా జరుపుకుంటారు. ఇటువంటి క్రిస్మస్ పండుగను ప్రతి చిన్న కాలనీలో కానీ, ఏరియాలో కానీ, ఎక్కడ ఇళ్ళల్లో కానీ అందరూ కూడా యేసు ప్రభువును ఆరాధించుకుంటూ, యేసు ప్రభువు ఆశీస్సులు పొందుతూ, ఏ చిన్న కష్టాలు వచ్చినా యేసు ప్రభువును తలుసుకుంటే ఆ కష్టాలన్నీ తీరుతాయి అని ఒక నమ్మకం కలిగించిన యేసు ప్రభువు ఆశీస్సులు అందరికీ ఉండాలని ఈ క్రిస్మస్ సందర్భంగా ఈ పాస్టర్లు అందరూ కూడా మన ఇందాక కుమారం కూడా చెప్పడం జరిగింది. మన గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు లోకేష్ గారు కూడా దాదాపు 61 కోటి రాష్ట్రంలో ఉన్న పాస్టర్ల పెండింగ్ వేతనాలు కూడా మొత్తం చెల్లించడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ 60,000 రూపాయలు కూడా చెల్లించారని చెప్తున్నారు. ఎటువంటి మన అభివృద్ధి సంక్షేమంలో భాగంగా కుల మతాలకు అతీతంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సేవలు చేస్తున్నారు. ఇది రాజకీయం కాదు, ఇది మన క్రిస్మస్ పండుగ. ఎందుకు చెప్పాలంటే ఈరోజు క్రిస్మస్ ఘనంగా ప్రతి పాస్టర్లు కూడా జరుపుకోవాలనే ఒక ముఖ్య ఉద్దేశంతోనే ఆ వేతనాలు కూడా పెండింగ్ సంవత్సరం రోజులు పెండింగ్ ఉంటే చెల్లించడం జరిగింది. అది దానికోసం చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి చెప్పదలుచుకున్నాము. ఇందాక పాస్టర్ చెప్పాడు, నేను ఎలక్షన్ ముందు కూడా మీటింగ్లు పెట్టాము చెప్పడం, నేను మొదటి నుంచి కూడా 30 సంవత్సరాలుగా
పురస్కరించుకొని మన తిరుపతి ఎమ్మెల్యే గారు ఆరణి శ్రీనివాసులు గారు మరి గత సంవత్సరము మన యొక్క వెనకాల ఉన్నటువంటి షకీనా మా చర్చికి వచ్చి వారి చక్కటి కార్యక్రమాన్ని మరి నిర్వహించారు. ఈరోజు మరి పాస్టర్ గాలి గంగరాజు గారి యొక్క చర్చిలో కేక్ కటింగ్ చేసుకోవడం కూడా శుభ పరిమాణము. నిజంగా మరి మన మధ్యలో సుగుణమ్మ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే గారు కూడా గత సంవత్సరం మా చర్చికి కూడా వారు వచ్చి ఇచ్చేసి మరి క్రిస్మస్ కార్యక్రమంలో వారు పాల్గొన్న సందర్భాలు ఉన్నాయి. మరి బరియల్ గ్రౌండ్ విషయంలో ఆమె దగ్గరికి వెళ్ళినప్పుడు చాలా
ఈ రోజు మనకి లోక రక్షకుడు పుట్టిన విధంలో మనందరికీ మన జీవితాల్లో నూతనంగా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సమయంలో నేను చెప్పిన ఎప్పుడైనా నేను సార్ అంటే ఒక్కోసారి నేను మర్చిపోయినప్పుడు ఏమ్మా కుమారమ్మ ఇంతవరకు నాకు క్రిస్మస్కి ఏం చెప్పలేదు అంటాడు. అంత ప్రేమ సార్కి. ఎందుకంటే క్రైస్తవులు కానీ వాళ్ళ నుంచి ఫస్ట్ నుంచి వాళ్ళతో అనుబంధంగా సావాసంగా ఉంటారనమాట. మనకి చాలా మంది క్రైస్తవులకే దశం భాగం అనేది తెలియదు, కానీ సార్కి దశం భాగం తెలుసు. ఎక్కడైనా చర్చిలో కానీ ఎక్కడైనా కానీ ఏదైనా స్టార్ట్ చేసినా కానీ వాళ్ళకి.
జీసస్ ప్రేయర్ హౌస్ అన్నటువంటి చర్చి ఓల్డ్ మెటర్నిటీ హాస్పిటల్ పైకి ఆపోజిట్ స్నేహ హాస్పిటల్ ఎదుట ఉంది. ఈ సంఘము 1995లో ప్రారంభించబడింది. దాదాపు గత 30 సంవత్సరాలుగా ఇక్కడ యేసు ప్రభువుని ఆరాధిస్తూ ఉన్నారు. మరి ఈ క్రిస్మస్ సందర్భంగా ప్రజా టీవీ వారు వచ్చి ఈ విధంగా న్యూస్ కవర్ చేయడాన్ని బట్టి వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా క్రీస్తు జననాన్ని గురించి మరి ఒక పండుగ వంటి వాతావరణం ప్రపంచమంతా కూడా ఉంది. మరి మనుషులందరూ జరుపుకునేటువంటి ప్రతి దేశము, ప్రతి భాష, ప్రతి సంస్కృతి చేసుకునేటువంటి ఏకైక పండుగగా క్రిస్మస్ పండుగ ఉంది. ఎందుకంటే యేసు ప్రభు జన్మించినప్పుడు దేవదూతలు ఈయన జన్మ ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైనటువంటి సువర్తమానానికి కారణమని చెప్పారు. ఎందుకంటే మానవులందరి పాపాలను మోసుకొని మానవులకు విమోచన కలుగ చేయడానికి ఆయన ఈ లోకంలో జన్మించాడని పరిశుద్ధ గ్రంథం చెబుతోంది. అందుకే పరిశుద్ధ గ్రంథంలో యేసు ప్రభు ఆయన పిలిచినప్పుడు ఒక మతాన్ని, ఒక కులాన్ని కాకుండా ప్రయాసపడి భారము మోసుకునుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగ చేతునన్నారు. అందుకొరకే ఆయన ప్రజలందరికీ ప్రభువుగా వచ్చాడు. చెడ్డవారిని కూడా ప్రేమించి వారిని మంచిగా చేశాడు. ఆయన పాపుల కొరకు వచ్చాడు, వారిని పరిశుద్ధులుగా చేశాడు.
క్రూరుల కొరకు వచ్చాడు, వారి మనస్సును నెమ్మదిగా మార్చాడు. మరి సంఘానికి పాస్టర్గా ఉన్న నేను కూడా చిన్ననాట దురలవాట్లకు లోనై చెడిపోయే సందర్భంలో యేసు ప్రభువుని గురించి విని ప్రార్థించి నేను ఒక చిన్న కూలి పని చేసి ప్రభువుని తెలుసుకొని ప్రపంచమంతా 6 ఖండాలకు వెళ్ళి ఆయన వాక్కు బోధిస్తూ ఉన్నాను. కాబట్టి ఈ రీతిగా ప్రజలందరి కొరకు జన్మించిన ఈ శుభ సందేశం విన్నువారికి అందరికీ దీవెనకరముగా ప్రభు చేయునుగాక.